స్వయంభుగా వెలసిన శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయ గోశాలకు భక్తులు వితరణ చేసిన చాప్ కట్టర్ యంత్రాన్ని ఆలయ ఈవో పెంచల కిషోర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కత్తిరించిన గడ్డిని గోవులకు ఆయన అందించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ గోవులు పచ్చిగడ్డిని తినడంతో కొంతవరకు వృధా అవుతున్న తరుణంలో వేలూరు జిల్లా వేగివాడకు చెందిన మాధవి కటింగ్ యంత్రాన్ని దేవస్థానానికి వితరణ చేశారని తెలిపారు. దీని ద్వారా పచ్చగడ్డి వృధా కాకుండా పచ్చగడ్డిని కటింగ్ చేసి ఆవులకు అందించడం ద్వారా వృధాను నివారించవచ్చునని తెలిపారు. అలాగే కాణిపాకం పోలీస్ స్టేషన్కు చెందిన కానిస్టేబుల్ దేవా ఒక యంత్రాన్ని వితరణ చేశారని తెలిపారు. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఆ, మనకి గోశాల ఉంది. ఇక్కడ వన్ నైంటీ ఫోర్ నూట తొంభై నాలుగు గోవులు మనకు ఉన్నాయి. సో ఇక్కడ రెండు షెడ్స్లో కూడా మనం వాటిని శ్రద్ధగా చూసుకుంటున్నాం. నిత్యం వాటికి కావాల్సిన పచ్చిగడ్డి కానివ్వండి, దానా లాంటివి మరి అన్నీ కూడా ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తున్నాం. అలాగే వాటిని సక్రమంగా ఆలనా పాలనా చూసుకోవడానికి సిబ్బందిని కూడా నియమించున్నాం. సో ఇక్కడ మనకి పచ్చిగడ్డి ఎక్కువ తింటున్నాయి కాబట్టి వాడు వేసినప్పుడు కొంత వృధా కాకుండా కటింగ్ మిషన్లో వేసి చిన్న చిన్న ముక్కలుగా చేయడం వల్ల అవి ఇష్టంగా తినడం, అదేవిధంగా కొంత వేస్ట్ కూడా కాకుండా ఉంటుంది. కాబట్టి మనకి ఒక మిషన్ ఉండేది, అది కొద్దిగా రిపేర్ అవ్వడం వల్ల ఈ రీసెంట్గా మన స్టాఫ్ యొక్క సపోర్ట్తో ఒక డోనార్ కె మాధవి వేగివాడ ఏలూరు జిల్లా నుంచి మనకి ఒక కటింగ్ మిషన్ డొనేషన్ చేయడం జరిగింది. దీని ద్వారా ఇప్పుడు పచ్చగడ్డి కట్ చేసి చిన్న చిన్న ముక్కలు అవడం వల్ల మన ఆవులన్నీ కూడా ఇష్టంగా తింటున్నాయి, అదే వేస్ట్ కూడా తగ్గుతుంది. సో వారికి ప్రత్యేకంగా ఈ ఆవుల మీద శ్రద్ధ చూపించి ఈ మిషన్ కాణిపాకం దేవస్థానానికి వితరణ చేసిన ఆ డోనర్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తాం. మన గోశాలకి ఇక్కడ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న కానిస్టేబుల్ దేవ గారు కూడా ఒక చిన్న మిషన్, ఫీడ్ కటింగ్ మిషన్ కూడా ఇచ్చారు. వారికి కూడా మనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు.